హాయ్ హలో అందరికీ. గ్రహణం విడిచాక ఇంకా క్లీనింగ్స్ అయితే చేసుకుని పూజ అయితే చేసుకున్నారా? నేనైతే ఇంకా మార్నింగ్ పూజ అయితే చేయలేదండి, ఈవినింగ్ చేద్దామని క్లీనింగ్స్ అయితే మార్నింగే స్టార్ట్ చేశాను. ఇగోండి క్లీనింగ్ అయితే మొత్తం అయిపోయింది. ఇంకెక్కడక్కడ సర్దుకుంటున్నాను అనమాట. అంటే నార్మల్గా పూజ ఎప్పుడు చేసుకున్నప్పుడు ఎలా పేర్చుకున్నా మళ్ళీ అన్నీ అలానే సర్దుకుంటున్నాను. హాల్లో కూడా మొత్తం క్లీనింగ్స్ అయిపోయి ఇంకా ఫోటోలకి అన్నీ క్లీన్ చేసేసి బొట్లన్నీ పెట్టేసి అలంకరణ అయితే చేసేసాను. మొత్తం నేను డెకరేషన్గా పెట్టుకున్నవి పూజ చేసుకున్నవన్నీ ఇంకా క్లీన్ చేసేసి బొట్లతో అలంకరించుకున్నాను అనమాట. ఇంకా అంతా అలంకరణ అంతా అయిపోయిందండి. ఇవన్నీ అయ్యేసరికి కొంచెం టైం పట్టిందనమాట. అందుకే మార్నింగ్ అయితే పూజ చేసుకోకుండా ఈవినింగ్ చేద్దామని చెప్పి ప్రశాంతంగా చేసుకున్నాను. ఇంకా అన్నపూర్ణ అమ్మవారి దగ్గర కూడా క్లీనింగ్ చేస్తాను. ఇంకా అమ్మవారిని దగ్గర పెట్టుకోవాలి. ఇంకా తులసమ్మ దగ్గర కూడా క్లీన్ చేసేసి బొట్లన్నీ పెట్టి అలంకరించుకున్నాను. తులసమ్మ పక్కన అయితే ఈ చెట్లు ఉన్నాయి కదండి, ఇప్పుడైతే పూత వస్తుందన్నమాట. ఈ పూత వచ్చేటప్పుడు నిండుగా ఉంటుంది. ఇవైతే సంవత్సరానికి ఒకసారి వస్తుందండి మాకైతే పూత, కానీ పూత వచ్చేటప్పుడు నిండుగా ఉంటుంది. ఇంక మొత్తం అలానే ఉంచుతానమాట. అమ్మవారి పక్కనే కొంచెం అందంగా అనిపిస్తాయి నా చెట్లని. ఇప్పుడైతే పూత వచ్చి కొంచెం అందంగా ఉన్నాయి. అయితే ఇంక మొత్తం క్లీనింగ్స్ అన్నీ అయిపోయింది చెప్పాను కదండి. ఇక అన్నపూర్ణ అమ్మవారిని కూడా పెట్టేశాను, దీపం కూడా పెట్టేశాను అనమాట. ఈవినింగ్ పూజ అయితే ఇలా చేసుకున్నాను. ఇంక తులసమ్మ దగ్గర కూడా పెట్టేశాను. పెట్టేసి ఇంక ఇల్లంతా ధూపం అయితే వేసుకున్నానండి. ఇంకా దీపం అంతా పెట్టేశాక మార్నింగ్ నుంచి ఇంకా కొంచెం హడావిడి అయిపోయిందనమాట. అన్నీ క్లీన్ చేసుకొని ఎక్కడొక్కడ పెట్టేసరికి కొంచెం టైం పట్టింది. కొంచెం కష్టమైన ఇష్టంగా చేశాను కాబట్టి నాకు కష్టమేం అనిపించలేదండి. ఎందుకంటే నాకు ఇలా డెకరేషన్ చేసుకోవడం, పూజ చేసుకోవడం చాలా ఇష్టం అనమాట. అందుకు ఈ పని అంతా కొంచెం కష్టమైన ఇష్టంగా చేసుకున్నాను కాబట్టి అంత కష్టం అనిపించలేదు, హ్యాపీగా అనిపించింది పని అంతా అయిపోయాక. ఎందుకంటే ఇలా క్లీన్ చేసిన రోజు ఇంట్లో కొంచెం పాజిటివ్గా అనిపిస్తుంది కదా, ప్రశాంతంగా ఉంది. ఇంకా దీపం పెట్టాక ప్రశాంతం ఇంకా అనిపించింది. దాని తర్వాత దీపం వేస్తే ఇంకా టోటల్ అనమాట. చాలా అంటే చాలా ప్రశాంతంగా అయిపోయిందండి. గ్రహణం తర్వాత ప్రశాంతంగా ఇలా క్లీన్ చేసుకొని పూజ అయితే చేసుకున్నాను. గ్రహణం ముందు అయితే టెన్షన్ అయిపోయింది అనమాట, ఎప్పుడు క్లీన్ చేస్తానో పూజ ఎప్పుడు చేస్తాను అనుకొని ఫైనల్గా పూజ అయితే చేసుకున్నాను. గ్రహణం విడిచాక నా క్లీనింగ్ పూజ అయితే ఇలా అయిందండి. మీరు ఎప్పుడు మార్నింగ్ చేసుకున్నారా, ఈవినింగ్ చేసుకున్నారా పూజ అనేది కామెంట్ చేయండి. నా పూజ అయితే ఈవినింగ్ అయిందనమాట. గ్రహణం విడిచాక ఇలా అయిందండి క్లీనింగ్ పూజ అనేది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.